అన్నమయ్య జిల్లా ములకల చెరువు నకిలీ మద్యం తయారీ కేసులో నిందితుడిగా ఉన్న A1 Janardhan Rao లొంగిపోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ కేసులో ఆయన అనుచరులు రాజుతో సహా మొత్తం 13 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ములకల చెరువు కేంద్రంగా నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని జనార్దన్ రావు తన అనుచరులతో కలిసి ఏర్పాటు చేశారని ఆరోపణలున్నాయి. జనార్దన్ రావు విదేశాల నుంచి ఒక వీడియో కూడా విడుదల చేశారు. అందులో ఈ కేసుతో తంబళ్లపల్లె టీడీపీ నేతలకు ఎలాంటి సంబంధం లేదని పేర్కొన్నారు. రాజకీయ కుట్రలో భాగంగానే కొందరు నేతలు తనపై ఆరోపణలు గుప్పిస్తున్నారని, నేను ఇండియాకు రాగానే ఈ కుట్ర వెనుక దాగి ఉన్న అసలు నిజాలు బయట పెడతానంటూ జనార్దన్ రావు ప్రకటించారు. పోలీసుల ఎదుట లొంగిపోయే సమయంలో ఎలాంటి సంచలనాత్మక విషయాలు బయట పెడతారనే విషయంపై కూడా ఉత్కంఠ రేగుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
భవానీ, అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం ములకల చెరువులో నకిలీ మద్యం తయారీపై నమోదైన కేసులో మరో 7 మంది నిందితులు కూడా చేర్చిన ఎక్సైజ్ అధికారులు. అయితే ఇప్పటికే 14 మందిపై కేసు నమోదు చేశారు. 12 మందిని కూడా అరెస్టు చేసిన ఎక్సైజ్ పోలీసులు. అయితే ఎక్సైజ్ సిఐ హిమబిందు కల్తీ మద్య కేసులో ప్రభుత్వం వేటు వేసింది. ఇటీవల నకిలీ మద్య తయారీ స్థావరాన్ని పోలీసులు సీజ్ చేసినప్పటికీ దాన్ని గుర్తించడంలో ఆలస్యంగా విచారించారనే కారణంగా హిమబిందును కూడా సస్పెండ్ చేశారు. ఇంకా తాజాగా తంబలపల్లి టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, అతని బావమరిది గిరిధర్ రెడ్డి పేర్లు కూడా చేర్చిన ఎక్సైజ్ పోలీసులు. అయితే వారి పేర్ల విషయంలో గోప్యంగా ఉంచిన ఎక్సైజ్ ఉన్నతాధికారులు. అయితే 2 రోజుల ముందు ములకల చెరువులో కల్తీ మద్య కేసుల ఆరోపణలు ఎదుర్కొంటున్న టీడీపీ నుండి సస్పెండ్ అయిన జయచంద్రారెడ్డి ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. అతను ఎలాంటి తప్పు చేయలేదని, ఎక్సైజ్ శాఖలో విచారణలో నిజాలు వెలుగులో వస్తాయని రాజకీయంగా తనకు అండగా ఉన్న నాయకులు, కార్యకర్తలు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని శిరసా వహిస్తానని, త్వరలో కడిగిన మొత్తంలో బయటకు వచ్చి అధినేత మన్ననలు పొందుతానని కూడా జయచంద్రారెడ్డి ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. అయితే ప్రధాన నిందితుడైన జనార్దన్ రావు కూడా విదేశాల్లో ఉండడంతో 2 రోజుల్లో అదుపులోకి తీసుకుంటా పోలీసులు కూడా ఒక నోటీస్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం ఆఫ్రికా లిక్కర్ బిజినెస్ చేస్తున్న టీడీపీ నేత జయచంద్రారెడ్డి, గిరిధర్ రెడ్డి, జనార్దన్ రావు అయితే ఈ రోజు ఎక్సైజ్ పోలీసులు ఎదుట లొంగిపోనున్న నకిలీ మద్య తయారీ కేసులో కీలకమైన నిందితుడుగా ఉన్న A1 Janardhan Rao అయితే విదేశాల నుండి ఈ రోజు మధ్యాహ్నం విజయవాడకు చేరుకుని లొంగిపోనున్న జనార్దన్ రావు ఇప్పటికే కేసులో ఆయన అనుచరులు రాజు సహా 13 మందిని కూడా అరెస్టు చేసిన పోలీసులు ములకల చెరువు కేంద్రంగా నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని తన అనుచరులతో కలిసి ఏర్పాటు చేస్తున్న జనార్దన్ రావు ఇప్పటికే కేసులో తంబలపల్లి టీడీపీ నేతలకు ఎలాంటి సంబంధం లేదని కూడా ఒక రిలీజ్ కూడా చేశాడు. అయితే రాజకీయ కుట్రలో భాగం కొందరు నేతలు, స్థానిక టీడీపీ నేతలు ఆరోపణలు చేస్తున్నారని మొన్ననే ఒక వీడియోలో చెప్పుకొచ్చిన జనార్దన్ రావు ఇండియాకు రాగానే కుట్రలు కొన్ని ఎవరు ఉన్నారో వాళ్ళ నిజాలు బయటపెడతాను కూడా జనార్దన్ రావు వీడియోలో కూడా ప్రకటన చేశారు. ఈ రోజు ఎక్సైజ్ పోలీసు ఎదుట లొంగిపోయే అవకాశం ఉండడంతో జనార్దన్ రావు ఎలాంటి సంచలనాలు బయటపెడతారనే చర్చ కూడా జరుగుతుంది. Bhavani.
Right, thank you Madhu.
గౌరవ పత్రికా విలేకరులకు, మీడియా వారికి, ఎక్సైజ్ పోలీసు వారికి నా యొక్క నమస్కారాలు. నా పేరు జనార్దన్ రావు. ఆంధ్రప్రదేశ్లో ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యానికి సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియా ద్వారా నేను తెలుసుకుంటున్నాను. ఈ వ్యవహారంలో నా పేరు మొదటి ముద్దాయిగా జనార్దన్ రావు అని చూపించుకున్నారు. ములకల చెరువు కేసులో వాస్తవంగా ఈ కల్తీ మద్యం గురించి తంబళ్ళపల్లిలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకు కానీ ఏ ఇతరులకు కానీ సంబంధం లేదు. ఊరికే ఇతరులు ఇబ్బంది పెట్టాలని కొన్ని రాజకీయంగా లేనిపోయిన చేస్తున్నారు. ఇతరులు ఎవరో లబ్ధి పొందే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి నా అనారోగ్య సమస్యలతో నేను విదేశాల్లో ఉన్నాను. ఆరోగ్య సమస్యలను చూపించుకొని ఇండియాకు వస్తూనే ఇందులో జరుగుతున్నటువంటి కుట్రలన్నింటినీ నేను పోలీసు వారికి సహకరిస్తూ, ఎక్సైజ్ వారికి సహకరిస్తూ, ప్రభుత్వం వారికి సహకరించి జరుగుతున్నటువంటి పరిణామాలు విషయాలన్నీ మీకు తెలపగలనని ప్రతి ఒక్కరికి పత్రికా ముఖంగా నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నాను.